Nataraja స్వామి కాలి కింద ఉన్న ఆ చిన్న జీవిని మీరు ఎప్పుడైనా గమనించారా? చిన్న శరీరం, వంకర కాళ్ళు, కళ్ళల్లో భయం. చాలా మంది Nataraja యొక్క అద్భుతమైన నృత్యాన్ని చూస్తారు. కానీ ఆయన కింద నలిగిపోతున్న ఆ జీవిని ఎప్పుడు గమనించరు. ఈ జీవి పేరు అప్సర. దక్షిణాదిన ఇతన్ని ముయలక అని కూడా అంటారు. భయానకమైన ముఖ కవలికలతో ఒక మరుగుగుజ్జు లాంటి ఆకారం. సగం మనిషి, సగం నీడ, సరిగ్గా నలిగిపోతున్న ఆ క్షణంలోనే శిలలా మారిపోయినట్లుగా ఉంటుంది. మీరు దాదాపు ప్రతి Nataraja విగ్రహంలోనూ ఇతన్ని చూడవచ్చు. దేవాలయాల్లో, మ్యూజియంలో, పురాతన కాలం వంటి కంచు విగ్రహాల్లో కూడా చూడవచ్చు. అసలు ఈ అప్సర ఎవరు? శివుడు ఆయన మీద ఎందుకు నాట్యం చేస్తున్నాడు? ఇదొక మర్చిపోయిన కథ. చాలా కాలం క్రితం గొప్ప ఋషులు ఉండే అడవిలో వారి హృదయాల్లో అహంకారం మెల్లగా ప్రవేశించింది. వారి ఆచారాలు ఆయుధాలుగా మారాయి. వారి జ్ఞానం అహంకారంగా మారింది. వారు చేసిన ఒక యజ్ఞగుండం నుండి వింత జీవులు ఉద్భవించాయి. పాములు, మృగాలు, చివరిగా ఒక మరుగుగుజ్జు. వాడు సాధారణ మరుగుజ్జు కాదు. గందరగోళం నుండి, అహంకారం నుండి, ఆధ్యాత్మిక అంధత్వం నుండి పుట్టిన జీవి. ఈ మరుగుజ్జు పేరే అప్సర. సాక్షాత్తు అజ్ఞానానికి ప్రతీక. వాడు ప్రపంచమంతా తిరుగుతూ భ్రమను వ్యాప్తి చేశాడు. జ్ఞానులు తమ జ్ఞానాన్ని మర్చిపోయేలా చేశాడు. ఋషులు నియంత్రణ కోల్పోయారు. వారు సృష్టించిన జీవే వారు పూజించే జ్ఞానాన్ని నాశనం చేయడం మొదలుపెట్టింది. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఒక యోధుడిగా కాదు, ఆయుధాలతో కాదు, నటరాజుగా, విశ్వ నర్తకుడిగా, అంటే కాస్మిక్ డాన్సర్గా, ముఖంపై ప్రశాంతమైన చిరునవ్వుతో. ఆయన తన కాలిని ఎత్తి అప్సరాని గట్టిగా కదలలేనంతగా తొక్కిపెట్టాడు. వాడిని చంపడానికి కాదు, వాడిని అదుపులో ఉంచడానికి. ఎందుకంటే అజ్ఞానాన్ని ఎప్పటికీ పూర్తిగా నాశనం చెయ్యలేము. అది పూర్తిగా కనుమరుగైతే జ్ఞానానికి అర్థం ఉండదు. అందుకే అప్సర బ్రతికే ఉంటాడు. కానీ ఎప్పుడు శివుని కాలి కిందనే. పైకి లేవడానికి వీల్లేదు, మనసును శాసించడానికి వీల్లేదు. అందుకే ప్రతి Nataraja విగ్రహం కింద అదే భంగిమను చూపిస్తుంది. తర్వాత సారి మీరు Nataraja స్వామి విగ్రహం చూసినప్పుడు ఇది గమనించండి. వీడియో నచ్చినట్లయితే OmNamahShivaya అని కామెంట్లో చెప్పండి.